Adinarayana Reddy గారు అతని శక్తి సామర్థ్యం ఏంటో చాలా ఊహించుకుంటుంటాడు. ఏదో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఏదో కూటమికి అంతా ఆయనే అధిపతి అయినట్టు. ఈరోజు ఆయన మాటలు చూస్తే, విధానం చూస్తే, మాట్లాడే పద్ధతి చూస్తే, ఈరోజు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు adinarayana reddy గారు. ఏమని ఇస్తారు? ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా రా శాశ్వతంగా రాజకీయాల్లో లేకుండా చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన చేతుల్లో ఏదో ఉన్నట్టు, ఆయన ఏదో గొప్ప మహానాయకుడైనట్టు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి భిక్షతో ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద గెలిచి తెలుగుదేశం పార్టీలో పోయి మంత్రి దొడ్డిదారిన పోయి ఏమాత్రం కూడా రాజకీయ విలువలు పాటించకుండా కేవలం స్వార్థంతో అక్రమార్జనతో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరి మంత్రి పదవి పొందినాడు. ఆయన ఎమ్మెల్యే కాగలిగిన మంత్రి అయినా వైఎస్ కుటుంబం పెట్టిన భిక్ష ఆయన. మళ్ళీ మంత్రి కూడా అయినా అంటే దొడ్డిదారిన ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్ష వల్ల దొడ్డిదారిన పోయి ఆ రోజు మంత్రి అయినాడు. మంత్రి అయ్యేదానికి కారణం కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పుణ్యమే. నీవు నీ స్థాయిని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని రాజకీయంగా ముప్పై సంవత్సరాలు లేకుండా చేస్తామని చెప్పేటువంటి వ్యక్తివి నీ స్థాయి మర్చిపోతా ఉన్నావు. నీ రాజకీయ ఈరోజు నువ్వు రాజకీయంగా ఈ స్థాయిలో ఉన్నావంటే వైఎస్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పెట్టిన భిక్ష అని మర్చిపోతున్నావు. నువ్వు నీ స్థాయి ఎక్కడా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాల్లో లేకుండా చేస్తామని చెప్పి ఏదో చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం, నీ అక్రమ సంపాదనల కోసం, నువ్వు చేసే దౌర్జన్యాలు కప్పిపుచ్చుకునేదానికి వైఎస్ఆర్సీపీ పూటి పార్టీని బూచిగా చూపించి ఇంక నేను జగన్మోహన్ రెడ్డినే రాజకీయాల నుంచి శాశ్వతంగా లేకుండా చేస్తానని చెప్తే ఏదో అమాయకంగా చంద్రబాబు నాయుడు నమ్మి నిన్ను మోస్తాడు అనుకుంటున్నారు. మీరోజు మీరు ఒక అనకొండల్లాగా తయారైపోయి ఈరోజు ఎక్కడ చూసినా ఏ కార్యక్రమాలు నియోజకవర్గంలో నేంతలాగా ఏ పని చేసినా, ఏ కాంట్రాక్టర్ ఏ కంపెనీ వచ్చినా కమిషన్ నాకు కడితేనే ఇక్కడ ఏం పని చేయని వీలు లేదనే విధంగా మీరు ప్రవర్తిస్తున్న తీరు ఈరోజు ఇప్పటికే జనాలంతా కూడా విసిగిపోయారు. మీరు చేస్తున్నటువంటి అక్రమ సంపాదన కోసం, మీ స్వార్థం కోసం మీరు చేస్తున్న కార్యకలాపాలు చూసి జనాలు jammalamadugu నియోజకవర్గంలో ఇప్పుడే విసిగిపోయారు.